తెలంగాణ యావత్ ప్రజానికి నమస్కారంలో. ఈరోజు ఈ వీడియోలో మీకు మూడు కొత్త పథకాలు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఫిబ్రవరి నెలలో అమలు చేయనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డ్ లేకపోతే ఫ్రీ రైస్ బంద్, రేషన్ కార్డు ఉంటేనే అన్నీ, లేకపోతే ఇక్కడ చూసుకోవచ్చు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫిబ్రవరి ఒకటిన తేదీ వరకు ఏదైతే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఇంకా లేని వారు అప్డేట్ చేసుకోలేదో అప్డేట్ అయితే చేసుకోగలరు. అలాగే రేషన్ కార్డ్ ఇంకా ఎవరైతే ఇంకా మీకు లేని వారైతే చాలామంది ఉన్నారు, మీరైతే కామెంట్ అయితే చేయండి మీకు రేషన్ కార్డు కలిగి ఉందా లేదా అనేది. అలాగే వచ్చేసి ఫిబ్రవరి ఒకటి వరకు అయితే కొత్త దరఖాస్తులు అయితే పెంచనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అఫీషియల్గానైతే న్యూస్ రావడం జరిగింది. ఈ వీడియోలో మీకైతే ఆ న్యూస్ కూడా చూపెడతాను. అలాగే ఆల్ స్కీమ్స్ అనేది ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డు ఉందో మీకైతే ప్రతి ఒక్కరికైతే రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. లేని వారికైతే పథకాలు అనేది అమలు చేయనున్నట్లు చేయనున్నట్లయితే సమాచారం వచ్చింది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దీనితో ఆరోగ్యశ్రీని అనుబంధం చేయాలని సమీక్ష సమావేశంలో సూచించారు. మరోవైపు ఆరోగ్యశ్రీకి తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి. తెల్ల రేషన్ కార్డు ఉంటేనే మీరు ఏ పథకాలకైనా అర్హులు. ఇప్పుడు అంటే మహాలక్ష్మి పథకం ఉందనుకోర్రి, ఇప్పుడు ఇరవై ఐదు వందలు రావాలంటే మీకైతే తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగానైతే కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డు తీసుకునే వారి సంఖ్య పెరుగుతుందన్నారు. ఇక జిల్లాలో మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ఆరోగ్యశ్రీని అయితే అమలు చేసినట్లయితే సమాచారం వచ్చింది. ఇంకా మరికొన్ని రోజులలోనైతే ఏదైతే మహాలక్ష్మి పథకం ఉందో ఫిబ్రవరి నెలలోనైతే అన్నిటి కూడా అమలు చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మహాలక్ష్మి పథకం గురించి అయితే న్యూస్ కూడా రావడం జరిగింది. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు. ఫిబ్రవరి రెండవ తేదీలోపు అయితే కరెంటు బిల్ గురించి కూడా మీరు కరెంటు బిల్ కట్టకండి ఎవరు కూడా. అలాగే చూసుకోవచ్చు, మహిళలకైతే ఇరవై ఐదు వందల నుంచి అయితే ఆరు గ్యారంటీలు ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్.
మహిళల కోసం మరో పథకాన్ని త్వరలో అమలు చేయనుందట. ఫిబ్రవరి నెలలో మహిళల ఖాతాలో ఇరవై ఐదు వందలు జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లయితే సమాచారం. అభయహస్తంలో భాగంగా ఏదైతే ఇప్పుడు మహిళలకు ఇరవై ఐదు వందలు జమ చేస్తున్నారో మహాలక్ష్మి పథకం కింద, ఈ పథకం వచ్చేసి అయితే మనకైతే ఫిబ్రవరి నెలలోనైతే చూడొచ్చు. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ముందే.